హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి Ertiga 2015 model అండి. ZDI vehicle చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ వస్తాయి, alloy wheels, air bags, touch screen ఉన్నది, రివర్స్ కెమెరా ఉన్నది, ప్లస్ వచ్చేసి బ్యాక్ వైపర్ వస్తుంది. లీటర్కి వచ్చేసి 20 మైలేజ్ వస్తుందండి. మీకు లోన్ కావాలన్నా కూడా 5 లక్షల వరకు దసరా బంపర్ ఆఫర్తో తీసుకొచ్చినది. దసరా బంపర్ ఆఫరు. కేవలం దీని రేట్ వచ్చేసి 5,40,000ఏనండి. కేవలం 5,40,000. దసరా బంపర్ ఆఫర్తో తీసుకొచ్చినాము. కేవలం 5,40,000. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి, డీజిల్ వెహికల్. మీకు లోన్ కూడా వచ్చేసి 4.5 నుంచి 5 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకొని. తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఒక 50,000 తెచ్చుకుంటే మీరు లోన్ కూడా అయిపోతుందండి. 40-50 వేలు తెచ్చుకుంటే లోన్ కూడా అయిపోతుంది. మీ సిబిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా, ఏ జిల్లాలో ఉన్నా, ఏ మారుమూల ప్రాంతాల్లో ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా కూడా లోన్ కూడా మేము చేయించి ఇస్తామండి. కేవలం 5,40,000 రూపాయలు చెప్తాను. కేవలం 40-50 వేలు తెచ్చుకుంటే లోన్ కూడా అయిపోతుందండి. ఇది వచ్చేసి ZDI vehicle, Maruti Ertiga ZDI vehicle అండి. వెహికల్ వచ్చేసి <clears throat> మీకు లీటర్కు 20 మైలేజ్ కూడా ఇస్తుందండి. దీని ఫుల్ వీడియో కూడా ఇంకో వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామని. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా, ఈ వెహికల్ కాకుండా ఇంకా 3-4 వెహికల్ కూడా ఉన్నాయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ ఎదిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తున్నా, వాటి కాల్ చేయండి. Okay friends, right.